ధనుసు రాశి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది? ఇప్పటిదాకా మీరు చాలా తగ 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 మెరిసిపోతున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే జూన్ తర్వాత అష్టమంలోకి గురువు రావడం. అష్టమంలో గురువు వస్తే ఏమవుతుందని చెప్తాను. ఫస్ట్ విషయం, కాంటాక్ట్స్ కాస్త జాగ్రత్తగా ఉండాలి. రిలేషన్షిప్ కొన్ని అనవసరమైన రిలేషన్షిప్ రావడానికి ఛాన్స్ ఉంది. ఎవరినైతే చాలా నమ్ముకొని ఉంటామో, మన ఫ్రెండ్గా ఉన్న వాళ్ళని, వాళ్ళే మనకు ద్రోహం చేస్తారు. మనం పెట్టిన బంగారం ఎక్కడైనా మర్చిపోవడం, లేదంటే ఉండే ఇంట్లో కొన్ని విషయాలు మనం తీసుకెళ్ళిపోవడం, ఇవన్నీ ఉంటుంది. బట్ ఏంటంటే వర్క్ లైఫ్లో చాలా బాగుంటుంది. కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, కానీ ప్రమోషన్ దొరుకుతుంది. ఉండే ఒక సిచ్యువేషన్ నుంచి వేరే ఒక టైం జోన్లోకి వెళ్ళి పని చేయక ఒక సిచ్యువేషన్ రావడం, అదేలాగే వేరే ఒక ఎంటైర్ మీరు చెప్పాలంటే మీరు వేరే విదేశాలకు వెళ్ళడం ఛాన్స్ ఉంటుంది. చాలా మందికి చూసారంటే ఉన్న పరిస్థితి కంటే కొంచెం బెటర్ పొజిషన్ ఆర్థికంగా ఉంటుంది, కానీ మనసులో సంతోషం కాస్త తక్కువ ఉంటుంది. అట్ the same time ఏంటంటే వన్ ఇయర్ తర్వాత చాలా బాగుంది. అంటే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ మనం ఏదైనా రాశి ఫలాలు నేను చెప్పినా టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ మీకు చాలా బాగుందని చెప్పొచ్చు. కానీ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో ఏంటంటే మీరు అనుకోకుండా ఒక లిఫ్ట్, అనుకోకుండా ఒక పెద్ద అప్పు నుంచి బయటికి రావడం, అనుకోకుండా ఒక బాబు పుట్టడం, అనుకోకుండా ఒక పెళ్లి అవ్వడం. అదేంటి సార్ అనుకోకుండా అనుకోకుండా అని చెప్తారు? రీజన్ అంటే మీరు ప్లాన్ చేస్తే జరగదు. Your plans won't work. Plan చేయకుండా ఉంటే ఇమ్మీడియట్గా జరిగిపోతుంది. ఒక ఏదైనా సంబంధం పెళ్లికి వెళ్తారు, అక్కడ భోజనం చేసి చేయి కడుక్కునే చోట చూసారంటే మీ ఇద్దరు పెద్దవాళ్ళు మాట్లాడి వెంటనే మీకు ఫిక్స్ అయిపోతుంది పెళ్లి. ఇలా జరుగుతుంది. ఫార్టీ ఫైవ్ డేస్ అయింది, ఫిఫ్టీ డేస్ అయింది, సిక్స్టీ డేస్ అయింది అనుకుంటున్నారు. లాస్ట్లో చూసంటే బాబు లోపల ఉంటాడు. ఆ బాబు లేట్గానే బయటికి చెప్తాడు, నేను ఉన్నాను అని చెప్తాడు. సో బేసికలీ ఇలాంటి విషయాలు జరుగుతుంది. Unexpected happiness will be more rather than planned happiness. అంటే మీరు ఏదైనా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో ప్లాన్ చెయ్యకుండా ఉంటే మీరు సక్సెస్ అవుతారు. ప్లాన్ చేస్తే కాస్త ప్రాబ్లం అవుతుంది. మెయిన్గా గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఇంట్లో ఎల్డర్ లేడీస్ ఎవరన్నా, మెయిన్గా అమ్మ కానీ, నాన్నమ్మ కానీ, మా అమ్మ కానీ ఎవరున్నా వాళ్ళ హెల్త్ కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. మిగతా నెగిటివ్ ఏమి లేదు, చాలా బాగుంటారు. మీరు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సంతోషము అని చూస్తే ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బాగుంది. ఆర్థికంగా మనం చూస్తే అంటే ఎయిటీ పర్సెంట్ బాగుంది. దీర్ఘ ఆయుష్మాన్ భవ. I'm doctor Acharya Harish Raman, founder Gajakesari Jyotisha Vidyalayam. నమస్కారం.